నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మన ఫ్యూచర్ గురించి తెలుసుకునేటటువంటి విషయాల్లో అనేక రకమైనటువంటి పద్ధతులు ఉన్నాయి. అది జాతక జాతక విశ్లేషణ అనుకోవచ్చు, లేకపోతే హస్తరేఖల హస్త సాముద్రిక విషయం అనుకోవచ్చు, అంగశాస్త్రం అనేది కూడా ఖచ్చితంగా ఉంది.
అవును, అవును.
మన మొత్తం మన శరీరంలో ఉండేటటువంటి రకరకాల పార్ట్స్ రీత్యా, అంటే నా ఉద్దేశం వేళ్ళు కానీ, గోళ్ళు కానీ, హెయిర్ కానీ, పుట్టుమచ్చలు, డెఫినెట్లీ పుట్టుమచ్చలు, కళ్ళకి ఉన్నటువంటి ఈ లెన్స్ కలర్స్ ని బట్టి కూడా డెఫినెట్ గా ఎంతో కొంత వాడి ఫ్యూచర్ ని ప్రెడిక్ట్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది.
పుట్టుమచ్చలు కూడా ఉన్నది.
ఇది ఆ ఋషులు మనకి అందించినటువంటి ఒక అద్భుతమైనటువంటి శాస్త్రం.
అవును,
అయితే మీరు ఒక జ్యోతిష పండితులుగా ఉన్నారు కాబట్టి మీరు జాతక పరిశీలన అంటే ఒక కుండ్లీ వేసుకుని జాతకం చూడటమే కాకుండా ఇంకేమైనా పద్ధతుల్లో, ఒకవేళ వాళ్ళకి డేట్ ఆఫ్ బర్త్ అది లేదు అని అనుకుంటే కనుక ఇంకేమైనా పద్ధతుల్లో కనుక చూస్తూ ఉంటారా? మీకు తెలిసినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా ప్రేక్షకులకు చెప్తారా?
తప్పకుండా అమ్మా. గతంలో మనము పుట్టుమచ్చలకు సంబంధించింది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఫేస్ రీడింగ్, ఫేస్ చూసి బట్టి కూడా జనరల్గా మనము ప్రిడిక్ట్ చేయవచ్చును.
Face is the index of heart అని అంటారు. అంటే మన మొహం ఎలా ఉంటుందో మన హార్ట్ కూడా అలానే ఉంటుందని ఎంతో కొంత మనం చెప్పచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ చెప్పచ్చు. ఇక నెక్స్ట్ ఏమిటి అంటే ఇప్పుడు నేను చెప్పబోయేటువంటిది, కొంతమంది స్త్రీలకు కానీ పురుషులకు కానీ కాలి వేళ్ళు
ఓ
కాలి వేళ్ళు ఏవైతే ఉంటాయో, ఈ యొక్క బొటన వేలు కంటే దాని పక్కన వేలు పెద్దగా ఉంటుంది కొందరికి, మరి కొందరికి చిన్నగా ఉండడము, అంటే లైక్ ఈ దీనికి సంబంధించినటువంటి విషయాలను చాలామందికి ఈ విధంగా ఉంటవి.
అవును,
నేను చూసినటువంటి దాఖలాలలో రీసెంట్గా ఒకటి జరిగినటువంటి సంఘటనను బేస్ చేసుకొని నేను మీకు చెప్పడం చెప్పాలి ఈ విషయాన్ని అనేటువంటి విధంగా నేను మరీ రాసుకొని మరీ వచ్చి చెప్పడం జరుగుతుంది. ఎందుకు అంటే వారికి కవలలు పుట్టడం జరిగింది రీసెంట్గా మొన్న ఏడవ తారీఖు, ఎప్పుడు జూన్ జూలై జూలై ఏడవ తారీఖు రోజు నాడు వారికి ట్విన్స్ జన్మించడం జరిగింది. ఇందులో భాగంగా ఆ భార్యాభర్తలకు సంబంధించినటువంటి జాతకాన్ని చూడడం జరిగింది. ఏదో అద్భుతం అయితే జరుగుతూ ఉంది మీకు అనేటువంటిది చెప్పడం జరిగింది. అబ్బాయా అమ్మాయి, అబ్బాయి అమ్మాయి అనేటువంటి ఆ విషయాలు మనం ఏం చెప్తాం అబ్బాయి అమ్మాయి అని, కానీ వారికి చెప్పాల్సింది వారు చెప్పడం జరిగింది. కానీ వారు కాల్ చేసి అంత ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వ్యవధిలోనే ఈ కవలలు పుట్టడం జరిగింది, ఇద్దరు ఆడపిల్లలు.
ఓకే.
సరే పర్వాలేదు, నెక్స్ట్ అటెంప్ట్లో చూసుకుందాం అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే వీరికి సంబంధించింది ఏమిటంటే కాలి వేళ్లకు సంబంధించినటువంటి వ్యక్తిత్వ లక్షణాలు చూసుకుందాం మనం ఇప్పుడు. ముందుగా బొటన వేలు కంటే పక్కన వేలు పొడవుగా ఉన్నట్టయితే, అంటే ఈ యొక్క బొటన వేలు కిందిది మనం చెప్పేటువంటివి కాళ్ళకు సంబంధించినవి, చేతులవి కాదు, గుర్తుంచుకోండి.
ఖాళీ వేళ్ళు,
కాలి బొటన వేలు అదే బొటన వేలు పక్కన ఉండేటువంటి ఆ యొక్క వేలు పొడవుగా ఉన్నట్టయితే నాయకత్వ లక్షణాలు వీరికి అధికంగా ఉంటాయి.
లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి,
మాకు ఒక మేమే లీడర్ అంటే ఒకవేళ భార్యకు కనుక ఈ విధంగా ఉన్నట్టయితే భర్త కంటే ఖచ్చితంగా డామినేషన్ ఉంటుంది.
డామినేటివ్.
నా మాటే వినాలి అని కానీ, నా నేను చెప్పిందే సాగాలి అనే విధంగా ఉంటుంది. ఇన్ కేస్ అత్తదున్నట్టయితే కూడా కోడలకు ఉంటుంది.
ఇద్దరివి ఉంటాయి,
ఇక ఇద్దరివి ఉంటే ఇక ఇప్పుడు ఒక కేసీఆర్ ఒక చంద్ర మన చంద్రబాబు నాయుడు ఒక దగ్గర ఉన్నట్టుంటుంది, అంతే ఇక.
కొల్లేరు కొల్లేరే అదే కొల్లేరు.
కనుక ఇదే విధంగా నాయకత్వ లక్షణాలు ఉండేటువంటి పరిస్థితి ఉంది.
రైట్.
మూడవ వేలు పొడుగా ఉంటే కొంత మానసికంగా దుర్బలంగా ఉంటారని చెప్పబడుతుంది మానసికంగా.
కొంత ఇబ్బంది పడుతుంటారు.
అదేవిధంగా కొంత ధైర్యవంతులు అని కూడా చెప్తున్నాను. ఏది బొటన వేలు కంటే పక్కన వేలు పెద్దగా ఉండేటువంటి, ఇందాక మనము నాయకత్వ లక్షణాలను చెప్పుకున్నాం కదా, వారికి కొంతమేర ధైర్యవంతులు, అదేవిధంగా నిర్ణయాత్మకత కలిగి ఉంటారు. దీంతో పాటుగా ఇతరులను ప్రోత్స ప్రోత్సహించేటువంటి సామర్థ్యం కలిగి ఉంటారని చెప్పడం జరుగుతుంది. అంటే ఇతరులను కూడా కొంత గైడెన్స్, ప్రోత్సహించేటువంటి పరిస్థితి ఉంటుంది. వారు సమస్యలను ఎదుర్కొనేటప్పుడు సమర్థవంతంగా పనిచేస్తారు. వారి లక్ష్యాలను సాధించేందుకే కృషి చేస్తారని చెప్పడం జరుగుతుంది. శారీరకంగా కొంత బలహీనంగా ఉండవచ్చును వీరు, అయినప్పటికీ కూడా చాలా చాకచక్యంగా పనులను పూర్తి చేస్తారని కూడా చెప్పడం జరుగుతుంది. ఇంకా చూసుకున్నట్టయితే వివరాలపై దృష్టి ఎక్కువగా కూడా పెడతారు. ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటిది అని చెప్పడం, అంటే సూక్ష్మ విషయాల యందు ఆసక్తి ఎక్కువగాని ఈ విధంగా ఉంటుంది. అదే చిన్న విషయాలను కూడా పరిగణలోకి తీసుకుంటారు, ప్రతిదీ కూడా పిన్ టు పిన్. ఇక బొటన వేలు కంటే మిగతా వేలు అంటే నాలుగవ వేలు, నాలుగవ వేలు చిన్నగా ఉంటే ఆ వ్యక్తికి జీవితంలో సుఖంగా ఉంటాడని అర్థం. అదేవిధంగా కష్టాలను సులభంగా ఎదుర్కొంటాడు. వీరు సానుకూల దృక్పథంతో జీవితాన్ని ఆనందిస్తారని చెప్పడం జరుగుతున్నది. అదేవిధంగా ప్రేమించిన వారిని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నిస్తారట. సో చిటికన వేలు పక్కనది ఏదైతే ఉందో అది కాస్త చిన్నగా ఉన్నట్టయితే వీరికి లవ్ మ్యారేజ్ కానీ లవ్ రిలేటెడ్ కానీ బాగుంటుంది. ఇక బొటన వేలు మినహా మిగిలిన నాలుగు వేలు సమానంగా ఉంటే ఆ వ్యక్తి ఎస్, ఆ వ్యక్తికి కుటుంబానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు.
అంటే ఒకేలాగా ఇలా
బ్యూటిఫుల్.
బొటన వేలు నుండి స్మా ఉన్నట్టయితే మీరు అన్నట్టుగా
అలా చక్కగా అలా
ఆ వ్యక్తికి కుటుంబానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చేటువంటి వ్యక్తి, వారు కుటుంబ సభ్యులతో అనుబంధం కలిగి ఉంటారని చెప్పడం జరుగుతున్నది.
మగవాళ్ళకి ఆడవాళ్ళకి ఇద్దరికి కలిపే చెప్తున్నారు కదా.
ఇద్దరికీ వర్తిస్తుంది.
రైట్.
సో వారి అభిప్రాయాలను వినడానికి ఇష్టపడుతూ ఉంటారు. అయితే వ్యక్తిత్వాన్ని నిర్ణయించే అనేక దారులు ఉన్నాయి తప్పకుండా. మరి కాలి వేళ్ల పొడవు ఒకటే జీవితానికి సంబంధించింది కానీ అదేవిధంగా వ్యక్తిత్వాన్ని అంచనా వేయడానికి సరిపోదు అనేటువంటిది కూడా గమనించుకోవాలి. మనకు ఇక్కడ ఇచ్చినటువంటి శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయాన్ని వీరితో షేర్ చేసుకోవడం జరిగింది. ఇందులో నాకు చిటికెన వేలు అదే కంప్లీట్గా బొటన వేలు నుండి మనకు రెండో వేలు, మూడో వేలు, నాలుగో వేలు.
చిటికెన్ వేలకి సంబంధించి చిటికెన్ వేలు వరకు
చిటికెన వేలుకు ఎట్లా ఉండదే, చిన్నగా ఉంటుంది, అది చిన్నగా ఉంటుంది అది.
<laughs>
సో ఓవరాల్గా బొటన వేలు నుండి ఒక షేప్గా ఉండేటువంటి వారు సూపర్ అని చెప్పడం జరుగుతుంటుంది. బొటన వేలు కంటే ఈ యొక్క పక్కన వేలు కాస్త పెద్దగా ఉంటేనే కొంత ఇబ్బందికరంగా ఉంటుంది.
డామినేటివ్ క్యారెక్టర్
సో మీ భార్యకు కానీ, మీ భర్తకు కానీ, మీ కోడలకు కానీ, లేదా మీ అత్తమ్మ అత్తమ్మకు కానీ ఉందా ఒకసారి మీరు చూసుకునేటువంటి ప్రయత్నం చేసుకోండి.
ఉంటాయి జనరల్ గా చాలా మంది లేడీస్ కి.
అంటే ఉన్నాయా ఉంటే మన వేళ్ళు నరికేయమని అర్థం కాదు.
<laughs> బాబు <laughs> రైట్
<laughs> ఉన్నట్టయితే కొంత ఇక అంటే మనం అర్థం చేసుకునే విషయం ఏంటిదంటే ఇప్పుడు ఇది అది అవదమ్మా అని ఏ విధంగా అవుతుందో మీరు వారి మాట వినే ప్రయత్నమే చేయాలి.
<laughs> చేస్తే బెటర్ కదా.
కొంచెం వారి మా వారికి వారిని పొగుడుతూ ఉండాలి ఎప్పటికప్పుడు. నువ్వు గ్రేట్ అత్తమ్మ, నువ్వు గ్రేట్, నువ్వు సూపర్, చీర బాగుంది ఇవాళ అని ఇట్లాంటి విషయాలు మాట్లాడడం ద్వారా ఓన్లీ కోడలకు అత్తమ్మకు సంబంధించిందే చెప్పడం లేదు, బాస్ కావచ్చును, అయ్యో మీ ఫ్రెండ్ కావచ్చును, ఏదైనా కావచ్చు. ఆ విధంగా ఉండేటువంటి వారిని సో మనం పొగుడుతూ ఉండాలి అంతే.
కొంత వాళ్ళతో ఒకంత మచ్చిక చేసుకొని ఉంటే ఇబ్బంది ఏమి ఉండదు అని చెప్తున్నారు. రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు, కృతజ్ఞతలు. ఇంతకీ మీ కాలు వేళ్ళు ఎలా ఉన్నాయో చూసుకోవాలి. <laughs> ప్రియాంక గారు చూసుకున్నారా?
<laughs> నాది సమానంగా ఉంటాయి.
సమానంగా ఉన్నాయి. మంచివారైతే మురళి గారు.
<laughs> మీ <laughs>
<laughs> మీరు చెప్పిందే డామినేటింగే.
<laughs> ఘోరం ఇది.
<laughs> రైట్ అండి, చాలా చక్కగా తెలియజేశారు.
<chuckles>